హాయ్ అండి, కనకాంబరాలు చూపిస్తుంది. కనకాంబరాలు తోట ఏమైనా పెట్టేసిందా అనుకుంటున్నారా? తోట అయితే ఏం లేదండి. మా ఇంటి దగ్గర నేను లాస్ట్ ఇయర్ వేరే వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చి మొలకలు అయితే తీసుకొచ్చి మా ఇంటి దగ్గర అయితే పెట్టినాను. ఒక 3 మంత్స్ తర్వాత ఇక్కడ చూడండి ఎంత బాగా పువ్వులు అయితే పూసాయో. ఆ పువ్వులకు మళ్ళీ విత్తనాలు అయ్యి ఆ విత్తనాలు కూడా ఈ విధంగా అయితే ఎండాకాలం అనేది మొత్తం చిట్లిపోయి ఈ విధంగా అయితే వర్షాకాలంలో మొత్తం విత్తనాలు అయితే మొత్తం విత్తనాలు ఈ విధంగా అయితే మొలకలు అయితే వచ్చేసాయి. చూడండి ఎంత బాగున్నాయో మొలకలు. ఇక్కడ నేను ఈ మొలకలు కూడా పీకేసి అక్కడ నుంచి వేరే చోట అయితే నేను ఈ విధంగా అయితే నాటినాను. మళ్ళీ దాంతోపాటు ఈ చెట్లు ఈ మొక్కలు అయితే నాటినాను కదా, అవి కూడా పువ్వులు పూసాయని చెప్పేసి ఆ ప్లేస్ నుంచి తీసేసి వేరే ప్లేస్కి అయితే నాటి మళ్ళీ నాటి అయితే నాటినానండి సపరేట్ అయితే పక్కన అయితే. ఇక్కడ ఈ పూలు అయితే ఈ కలర్ పూలు అయితే చాలా బాగుంటాయి కనకాంబరాలు. ఇప్పుడు మార్కెట్లో అయితే కనకాంబరాల రేట్ అయితే చాలా డిమాండ్ ఉంది. కనకాంబరాల బిజినెస్ చేసుకోవడం బెస్ట్, చాలా బెస్ట్. 50 రూపాయలకు మూర అలా ఉంది. మీ సైడ్ ఎంత ఉందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి నాకైతే.